Mangalagiri ప్రాంతానికి చెందినటువంటి 10 కుటుంబాలకు చెందినటువంటి సభ్యులు నేపాల్లో విహారయాత్ర కోసం వెళ్ళారు. అయితే గత కొద్ది రోజుల నుంచి నేపాల్లో జరుగుతున్నటువంటి అల్లర్ల కారణంగా ఓ ప్రైవేటు హోటల్లో చిక్కుకున్నారు. ప్రస్తుతం వారి కుటుంబ సభ్యులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అట్లా మొత్తం మా ఏదో 50 మంది నుంచి 60 మంది మధ్యలో పోయిన ఆదివారం సోమవారం నైట్ ఇక్కడి నుంచి బయలుదేరింది విజయవాడ నుంచి. యాత్ర అంతా బాగానే జరుగుతూ ఉంది. ఇక లాస్ట్ కాఠ్మండు నుంచి కాశీకి వస్తారు. కాఠ్మండులో ఫస్ట్ డే అంతా అక్కడ లోకల్ దేవాలయాలు చూస్తున్నారు. ఇంకా ఆ రోజు ఇక ముగించుకొని నైట్ బయలుదేరారు. ఆ రోజు మధ్యాహ్నం నుంచి అల్లర్లు బాగా జరిగాయి. హోటల్లోనే ఉండిపోయారు. ఆ రోజు నిన్న రాత్రి 2-3 బస్సులు కలిసి అంటే అందరూ కలిసి మన బోర్డర్ దగ్గర దాటుదామని ప్రయత్నించగా అక్కడ 2-3 ఎదురున్న 2 బస్సులు అక్కడ ఉన్న నేపాల్ ప్రోటెస్టెంట్స్ వాళ్ళు మొత్తం బస్సులోకి ఎక్కి డబ్బులు కానీ బంగారం కానీ అన్నీ లాక్కోవడం జరిగింది. ఈ మా నాన్నగారు ఉన్న బస్సు మాత్రం వీళ్ళు తలుపులో నేర్చుకోలేదు. వీళ్ళు జాగ్రత్త పోయేటప్పటికి వీళ్ళని తలుపులు తీయమన్నారు, తీయలేదు. తీయపోయేటప్పటికి వీళ్ళని కొట్టబోయారు, అద్దాలు పగలగొట్టారు, రాళ్ళతో మళ్ళీ దాడి చేశారు. ఇంకా వాళ్ళంతా వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసి రూమ్లో ఉండిపోయారు.